సుమారుగా ఎన్ని రకాల చాప్ కట్టర్స్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి బేసిక్ మోడల్ నుంచి, అంటే మార్కెట్లో తక్కువ ప్రైస్ దొరికే మోడల్ దగ్గర నుంచి హెవీ ఒక డైరీ ఫామ్ నడిపే చాప్ కట్టర్స్ వరకు కూడా మన దగ్గర మోడల్స్ ఉన్నాయండి. ఇందులో మినీ మోడల్ చాప్ కట్టర్స్ ఉన్నాయి, high speed model chaff cutters ఉన్నాయి, చా బ్లోవర్ టైప్ చాప్ కట్టర్స్ ఉన్నాయి, చాప్ కట్టర్ పల్వరైజర్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా అవే కాకుండా మన డైరీ ఫామ్కి సంబంధించి milking machines, cow mats, brush cutters ఇలా అన్ని మోడల్స్ అయితే మనం సప్లై చేస్తున్నాము.
ఇక్కడ దాదాపుగా ఐదు రకాల చాప్ కట్టర్స్ ఉన్నాయి. దే దేనికి దీనికి దీనికి తేడా ఏంటి?
అవును సార్. సార్ ఈ ఈ మోడల్స్ వచ్చేసి మనకి మార్కెట్లో దొరికే తక్కువ ప్రైస్ మోడల్స్ అండి. ఇవి వచ్చేసి కంపారిజన్ కోసమే మనం చూపిస్తున్నాము. దీనిలో మెయిన్ వచ్చేసి మనకి వీల్స్ ఏదైతే మనకి పుల్లి తిప్పే వీల్స్ ఉంటాయో అవి బీడ్ మీల్ బీడ్ వీల్స్ ఉంటాయి.
అవును.
అంటే మార్కెట్లో మనకి తక్కువ రకంగా దొరుకుతున్నాయి కదా, మీరు ఎందుకు ఇంత ప్రైస్ అమ్ముతున్నారు అనే కంపారిజన్ వచ్చినప్పుడు మనం చూపించడానికి మాత్రం పెట్టాము. ఇవి మేము రైతులకి అంతగా సజెస్ట్ చేయము. ఎవరైతే మనకి రెండు నుంచి ఒక ఐదు పశువుల లోపు ఉంటారో వాళ్ళకి సజెస్ట్ చేస్తాము. అది కూడా మనకి తక్కువ అవుట్పుట్ వరకు సరిపోతాయి అనుకుంటాను. ఒక నాలుగు వందల కేజీలు అంతకుమించి మాకు అక్కర్లేదు గంటకి అనుకునే వాళ్ళకి ఈ మోడల్ సజెస్ట్ చేస్తాము. సో ఇది వచ్చేసి మనకి గేర్ వీల్స్ అనేవి బీడ్తో రావడం జరుగుతుంది.
ఓకే.
కొంచెం ఎక్కువ లోడ్ పెట్టడానికి అయితే మేము అది సజెస్ట్ చేయము. బ్లేడ్ వీల్స్ అయితే మాత్రం నాలుగు బ్లేడ్స్ ఉంటాయి, కటింగ్ అనేవన్నీ కూడా ఎక్సలెంట్ జరుగుతుంది. బట్ ఆ లోడ్ ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ పెడతామో అప్పుడు మనం దీనికి గ్యారంటీస్ అయితే ఇవ్వలేము. మనం ఇచ్చే గ్యారంటీస్ అలా ఓన్లీ మోటార్స్కి. బట్ మనం ఇచ్చే కూడా మనం ఛత్తీస్గఢ్ అలా గుజరాత్ నుంచి కొంచెం బెస్ట్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీతో లో ప్రైస్లో మనం అయితే సప్లై చేస్తున్నాము. సో వీటిలో వచ్చేసి అన్నీ కూడా four blade models, mini models అన్నీ కూడా. బట్ మన అవుట్పుట్ వచ్చేసి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది దాని గేర్ బాక్స్ కెపాసిటీ పరంగా. సో ఈ మోడల్ అలాగే ఈ మోడల్ వచ్చేసి సేమ్ అవుట్పుట్ ఉంటుంది, five hundred four hundred six hundred K Gs. So ఈ మోడల్ వచ్చేసి కంప్లీట్ గేర్స్ ఉంటాయి అనమాట. మనకి షార్ట్ టు లెంత్ గేర్స్ ఉంటాయి.
ఓకే.
ప్లస్ బీ వీల్స్ వచ్చేసి బీడ్ వీల్స్ వస్తాయి. కొంచెం మనం అవుట్పుట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. అలానే తక్కువ ఫోర్ నుంచి ఒక సిక్స్ వరకు యానిమల్స్ ఉన్న వాళ్ళకి ఇది సజెస్ట్ చేస్తాము. ఎక్కడైతే మనకి గడ్డితో పాటు తీగలు కూడా మనకు లాక్కోవాలి ఈజీగానే అనుకున్న దానికి ఈ కన్వేయర్ మోడల్ తీసుకొచ్చాము. మన మార్కెట్లో చూస్తే అన్నీ కూడా జస్ట్ మనం పుష్ చేస్తే వెళ్ళేవి. బట్ ఈ మోడల్ వచ్చేసి కన్వేయర్ మోడల్.
ఓకే.
కన్వేయర్ ఏంటంటే మనం ఈ మూల పెడితే ఆటోమేటిక్గా ఈ కన్వేయర్ అనేది లోపలికి లాక్కుంటుంది. అలా లాక్కోవడం వల్ల మన చేతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అలా లోపలికి పెట్టి తోయాల్సిన అవసరం లేకుండా ఇది ఈజీగా లాక్కుంటుంది అనమాట.
ఓకే
సో
ఓకే, దాని మీద పెడితే ఆటోమేటిక్గా అదే తీసేసుకుంటుంది.
అవునండి, అదే తీసేసుకుంటుంది ఆటోమేటిక్గా. మన తీగల లాంటి గడ్డి పెట్టాలనుకున్నప్పుడు ఇది ఇంకా ఈజీగా ఉంటుంది.
అవును.
మన లోపలికి గట్టిగా పుష్ చేయాల్సి మళ్ళీ లోపలికి పెడితే మళ్ళీ ఏ చేతులు డ్యామేజ్ అవుతాయి అనే ఇది లేకుండా కొంచెం కంఫర్టబుల్గా నడుపుకుంటారు అనమాట.
దీనికి దానికి రేట్లో ఏం డిఫరెన్స్ ఉంటుంది?
డిఫరెన్స్ ఏం లేదండి, ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ అంతే అంతే అన్న.
అంతే.
ఇది ఇరవై నాలుగు వేలకి అయితే మన మార్కెట్లో సప్లై చేస్తాము. ఇది ఇరవై నాలుగు వేల ఐదు వందలకి అయితే మార్కెట్లోకి ఇస్తున్నాము.
ఏంటి తేడా ఏంటి రెండింటికి?
తేడా ఏముండదండి, కంప్లీట్గా రెండు ఒకటే, అవుట్పుట్ కానీ లేకుంటే వీల్స్ కానీ. బట్ కన్వేయర్ మోడల్ ఒకటే కొంచెం డిఫరెన్స్ అనమాట.
ఓకే, నెక్స్ట్ ఇది.
నెక్స్ట్ ఈ మోడల్ వచ్చేసి మనకి really high high speed model అంటాం దీన్ని. ఇది కూడా మనకి ఫోర్ బ్లేడ్ మోడల్తో వస్తుంది. కాకపోతే ఇది వచ్చేసి మనకి గేర్ వీల్స్ అనేవి స్టీల్ వీల్స్ వస్తాయి.
ఓకే.
దానివల్ల మనకి గేర్ వీల్స్ అనేది ఫ్యూచర్లో అరిగిపోవడం తప్ప ఇరిగిపోవడం ఉండదు. లోడ్ కొంచెం ఎక్కువ పెట్టినా సరే అది తీసుకోగల కెపాసిటీ ఉంటుంది.
వాటికి ఏమొస్తుంది గేర్ వీల్స్?
వీటికి వచ్చేసి ఇవి డైరెక్ట్ పుల్లీస్ అండి. దానికి వచ్చేసి గేర్స్ ఏమో బీడ్ బీడ్ గేర్స్ వస్తాయి.
ఓకే.
దానివల్ల లోడ్ ఎక్కువ పెట్టినప్పుడు అవంత తీసుకోలేవు. ఈ పుల్లి అటాచ్మెంట్ అయితే ఇది కొంచెం పర్లేదు, దాని మీద ఇది కొంచెం బెటరే, అందుకని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రాతో అయితే ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ స్టీల్ వీల్స్.
ఓకే.
దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా హెవీ లోడ్ కూడా మనం పెట్టుకుని మనం అప్ టు ఎనిమిది వందల కేజీలు గడ్డి అయితే కటింగ్ చేసుకోవచ్చు గంటకి.
గంటకి.
దానివల్ల మనం మ్యాక్సిమం పదిహేను పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్ సజెస్ట్ చేస్తాం. ఎక్కువగా గొర్రెలు, మేకలు ఇలాంటి వాళ్ళు, చిన్న పశువులు ఉన్న వాళ్ళు కూడా ఈ మోడల్ సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే దీనికి గేర్స్ ఉంటాయి, రెండు గేర్స్ ఉంటాయి, షార్ట్ లెంత్ అని చెప్పేసి రెండు గేర్స్ ఉంటాయి. సో ఇలా గేర్స్ ఉండడం వల్ల మనం ఆపరేట్ చేసుకుని లెంత్ కావాలనుకుంటే మనం పశువులకి, షార్ట్ కావాలనుకున్నప్పుడు ఎస్లో పెట్టుకుని మనం చిన్న చిన్న ఆవులకి, బర్రె గొ గొర్రెలకి, మేకలకి అయితే ఈ మోడల్ సజెస్ట్ చేస్తాము.
గొర్రెలకి మేకలకి.
దీనికి కెపాసిటీ కూడా బాగుంటుంది. అలానే స్పేర్ పార్ట్స్ రిక్వైర్మెంట్ కూడా చాలా తక్కువ, ఎందుకంటే మనకి స్టీల్ వీల్స్ ఉంటాయి కాబట్టి అంత రిక్వైర్మెంట్ ఏమి ఉండదు స్పేర్ పార్ట్స్తో. సో దీని లైఫ్ టైం అయితే చాలా బాగుంటుంది ఆ రెండింటితో పోల్చుకుంటే.
అంటే గేరుని బట్టి వచ్చే గడ్డి సైజు కూడా కట్ అవుతుంది, దాన్ని బట్టే కట్ అవుతుంది అంటున్నా.
అవునండి అవునండి అరంగుల నుంచి అంగుళన్నర వరకు మనం అడ్జస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది దీనిలో.
ఓకే, ఎంత ఉంది దీని ప్రైస్ ఎంత ఉంది?
సో దాని దీని ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు మార్కెట్ రేట్ అండి. దీనికి ఇది వచ్చేసి మనకి త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తో నడుస్తాయి.
ఓకే,
మనం ఇచ్చే ఈ మోడల్స్ అన్నీ కూడా త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తోనే ఇస్తున్నాం. ఎందుకంటే త్రీ హెచ్పి అంటే మనం మాక్సిమం ఇళ్ళ కరెంట్తో వర్క్ చేసుకునే వాళ్ళే ఎక్కువ రైతులు ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మనం త్రీ హెచ్పీలో సింగిల్ ఫేస్ మోటార్ మాత్రమే సప్లై చేస్తున్నాం ప్రస్తుతానికి.
నెక్స్ట్ ఇదండి.
నెక్స్ట్ మోడల్స్ వచ్చేసి ఈ రెండు కూడా మనకి హెవీ మోడల్స్ అండి. ఎక్కువగా ఒక డైరీ ఫామ్ కానీ ఒక పాతిక ముప్పై నలభై వరకు ఉన్న పశువులకి ఈ రెండు కూడా మోడల్స్ సైజ్ చేస్తాము. ఈ మోడల్స్ వచ్చేసి ఈ మోడల్ ఏమో మనకి chaff cutter cum pulverizer model అంటామండి. దీనిలో మనం పిండి కానీ పిండి వేసుకోవడానికి, మొక్కజొన్న ఇలాంటి దానాలు ఆడుకోవడానికి ఇది ఉపయోగిస్తాము.
Two in one.
Two in one అండి. చాఫ్ కటర్ కమ్ పల్వరైజర్. మనకి పిండి దానా ఆడుతుంది, అలానే గడ్డి కూడా కట్ చేస్తుంది. గడ్డి కటింగ్ వచ్చేసి పన్నెండు వందల కేజీలు గంటకే అవుతుంది. ఇది కూడా మన త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తోనే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మేము బేసిక్గా అయితే త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ మోటార్తోనే ఇస్తున్నాము. ఎందుకంటే three H P single phase motor అయితే మనకి త్రీ ఫేస్ సింగిల్ ఫేస్ రెండింటితో నడుస్తుంది. అదే త్రీ హెచ్పి పర్టికులర్గా ఉన్న వాళ్ళకి మనం మోటార్ చేంజ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది.
అంటే వాటికంటే ఇది ఎక్కువ వెయిట్ ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఇది ఖచ్చితంగా ఇది వచ్చేసి మనం ఆగ్రాలో స్పెషల్లీ డిజైన్ చేయించి చేయిస్తున్నాము. ఇది జే టూ డీ మోడల్ అంటారు. సో ఈ మోడల్ అనేది కొంచెం ఫాస్ట్ మూవింగ్ మోడల్. కస్టమర్ ఎక్కడైతే ఒక పాతిక పశువులు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ బాగా సూటబుల్ అవుతుంది.
ఎంత ప్రైస్ ఉంది ఇది?
దీని మార్కెట్ ప్రైస్ వచ్చి నలభై నాలుగు వేలు అండి.
నలభై నాలుగు.
దీంతో పాటు మనకి వచ్చేసి రెండు బ్లేడ్స్ ఎక్స్ట్రా వస్తాయి, లోపల కటింగ్ బ్లేడ్స్ రెండు ఎక్స్ట్రా వస్తాయి దీనిలో ఇన్బిల్ట్ కాకుండా.
ఓకే.
అలానే దీంతో పాటు జాలీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం ఎక్కడైతే పిండి రవ్వ ఆడించుకోవాలనుకుంటామో అలాంటి వాటికి సపరేట్ జాలీలు పల్వరైజర్ కోసం స్పెషల్లీ ఈ జాలీలు అయితే ఉంటాయి. మన దీని ప్రకారం మనం ఏది ఆడాలనుకుంటే దాని ప్రకారం అవి ఆ జాలీలు పెట్టుకుని మనం పిండి కానీ రవ్వ కానీ ఆడించుకుంటవచ్చు.
సైజుని బట్టి అది పెట్టుకోవచ్చు, ప్లేట్ పెట్టుకోవచ్చు.
అవునండి, సైజులను బట్టి ప్లేట్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.